BRS హయాంలో మిషన్ భగీరథ ప్రాజెక్టు కింద 50,000 కోట్లు పక్కదారి పట్టించారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. నల్గొండ జిల్లాలో కొత్తగా ఒక ఎకరా సాగులో వచ్చినట్లయితే తాను రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పాలనలో నీళ్లు, విద్యుత్ ఇవ్వలేదని, కూలిపోయే ప్రాజెక్టులు కట్టారని విమర్శించారు.
పోదాం తెలంగాణకి ఏ ఊరికి వస్తుందో 50,000 కోట్లు, 50,000 కోట్లు అధ్యక్ష, 50,000 కోట్లు మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలను.
మంత్రి గారు, please conclude. Please
పోదాంపా Sircilla ఊరికి పోదాం, సిరిసిల్ల గారి Siddipet గారి ఒక ఊరికి పోదాం, నల్లా ఇప్పుదాం, నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీసారి మీరు ఓట్లు అడగాం.
please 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 మంత్రి గారు కంక్లూడ్ చేయండి. కంక్లూడ్
మళ్ళీ 50 ఏళ్ళలో నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, సార్ శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, వరద కాలువలు కానీ ఇవన్నీ పూర్తి చేసింది మేము ఆ 50 ఏళ్ళ. అయినా ఆంధ్రులు మాకు సరి అయిన నిధులు ఇస్తలేరు, మా ఉద్యోగాలు తీసుకుపోతున్నారని కొట్లాడి తెచ్చుకుని తెలంగాణలో మోసంతో అధికారంలోకి వచ్చి 10 ఏళ్లలో 40 కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
వీళ్ళు అంటున్నారు కరెంట్ ఇచ్చిరు, నీళ్ళు ఇచ్చిరు అని. ఏమి ఇయ్యలేదు అధ్యక్ష. మేడిగడ్డ అన్నారం సుమ్మిలా కడితే వెదిరే శ్రీరామ్ అని ఇవాళ ఇచ్చిండు, రేపో మాపో అవి కూడా కూలిపోతాయని చెప్పిండు.
ప్లీజ్ కంక్లూడ్.
ఏం చేసినావు?
మంత్రి గారు,
కూలిపోయే ప్రాజెక్టు కట్టావు, మొత్తం మోసం చేసినావు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి. పోదాం పా తెలంగాణకి ఏ ఊరికి వస్తుందో 50,000 కోట్లు, 50,000 కోట్లు అధ్యక్ష, 50,000 కోట్లు మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలను.
మంత్రి గారు, ప్లీజ్ conclude. Please
పోదాంపా Sircilla ఊరికి పోదాం, సిరిసిల్ల గారి Siddipet గారి ఒక ఊరికి పోదాం, నల్లా ఇప్పుదాం, నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీసారి మీరు ఓట్లు అడగాం, మళ్ళీసారి మీరు ఓట్లు అడగాం.
please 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 మంత్రి గారు కంక్లూడ్ చేయండి. కంక్లూడ్.
మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలకు మాజీ మంత్రి harish rao కౌంటర్ ఇచ్చాడు. మిషన్ భగీరథకు అయిన ఖర్చు 28,000 కోట్లయితే 50,000 కోట్లు తిన్నారని కోమటిరెడ్డి ఎలా మాట్లాడతారని ప్రశ్నించారు. కాళేశ్వరం ద్వారా నల్గొండ జిల్లాలో 2 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చామని సభలో స్పష్టం చేశారు harish rao.
భగీరథలో 50,000 కోట్లు తినేశారన్నారు. అసలు మిషన్ భగీరథకు అయిన ఖర్చే 28,000 కోట్లు అయితే 50,000 కోట్లు తినేశారని మాట్లాడడం సబబు కాదు, అది సభ రికార్డుల నుంచి తొలగించాలి. మా నల్లగొండ జిల్లాకు అన్యాయం అయిందన్నారు. నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన. సభ అయిపోయినాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాండి, ఏడికి పోదాం? తుంగతుర్తికి పోదాం, సూర్యాపేట పోదాం, కోదాడ పోదాం. నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని 2 లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినమా లేదా? పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి, కేసీఆర్ వచ్చినాక వచ్చినాయా, అంతకుముందు వచ్చినాయా అడుగుదామంటే అడుగుదాం. మూడోది, నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. నల్లగొండలో 3 మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు. నల్లగొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది, కేసీఆర్ గారు నల్లగొండ పట్టణాన్ని గత 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్లగొండ పట్టణ ప్రజలను అడిగితే కూడా చెప్తారు అధ్యక్ష. యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష. ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఒకటి మిషన్ భగీరథలో 50.